వేదవతి శ్రీకర్ ఒంటరిగా కూర్చొని ఉంటే అర్చన వేదవతి శ్రీకర్కి భోజనం తీసుకొని వెళ్తుంది. పెద్దమ్మగారు ఇంట్లో అందరూ కూడా భోజనం చేశారు, మీరు కూడా చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అర్చన నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అని వేదవతి అంటుంది. ఏంటో అడగండి పెద్దమ్మగారు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఈ ఇంట్లో వాళ్ళంతా పస్తులున్నారని ఆ అవనికి చేరవేసింది నువ్వే కదా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి అర్చన చెప్తుంది. ఒక్కరోజు తినకపోతే ఏమవుతుంది, ఎందుకు చేరవేశావు, ఒక్కరోజు పస్తులుంటే ప్రాణాలు పోతాయా అని చెప్పి శ్రీకర్ అంటాడు. అది కాదు, ఇంట్లో అందరూ కూడా ఆకలితో ఉన్నారు, అందరూ ఆకలితో పడుకోవటం చూడలేక అందుకే ఈ విషయం అవని గారికి చెప్పాను అని చెప్పి అర్చన అంటుంది. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పని చెయ్యకు అర్చన అని చెప్పి వేదవతి అంటుంది. సరే పెద్దమ్మగారు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పని చెయ్యను అని చెప్పి అర్చన అంటుంది. సరే పెద్దమ్మగారు కాస్త భోజనం చేయండి అని అర్చన అంటూ ఉంటే, ఆ అవని చేతి వంట మేము ఎలా తింటాము, ఆ అవనితో గొడవ పడ్డాము, ఇప్పుడు అవని చేసిన వంట తింటే కనుక అవని ముందు మేము చులకనైపోతాం కదా అని చెప్పి వేదవతి అంటుంది. చులకనైపోతారని ఎందుకు అనుకుంటున్నారు, మీరంతా ఆకలితో ఉన్నారు కాబట్టి నేను ఎదురింటి దాన్ని అనుకొని భోజనం తీసుకొచ్చానని అవని గారు చెప్పారు కదా, ప్లీజ్ తినండి అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. వద్దు, ఆకలిగా లేదు అని చెప్పి వేదవతి అంటుంది. అది కాదు పెద్దమ్మగారు, ప్లీజ్ నేను చెప్పేది వినండి, ఇప్పుడు నేను మీకు ఒక సలహా ఇస్తాను, మీకు నచ్చితే భోజనం చేయండి అని చెప్పి అర్చన అంటుంది. ఏంటది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఈరోజు అవని గారు పక్కింటావిడని భోజనం తీసుకొచ్చారు కదా, ఏదో ఒక రోజు అంటే మీకు డబ్బులు వచ్చిన తర్వాత అవని గారి అప్పు తీర్తురు కానీ పక్కింటి వాళ్ళు ఉప్పు పప్పులు ఒకరికొకరు సాయం చేసుకోవటం తెలిసిందే కదా, అలా మనం కూడా ఇప్పుడు అవని గారి ఇచ్చిన భోజనాన్ని తిందాము, ఆ తరువాత అవని గారి అప్పు తీర్చేద్దాము అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నీకు కూడా అసలే ఆరోగ్యం బాగుండదు కదా, ఇప్పటికీ భోజనం చేద్దాము, తప్పకుండా అవని అప్పుని తీర్చేద్దాము అర్చన చెప్పిన విధంగా అని శ్రీకర్ చెప్తూ ఉంటే సరే అని చెప్పి వేదవతి అంటుంది. ఇక వేదవతి శ్రీకర్ ఇద్దరు కూడా ప్లేట్లు తీసుకొని సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా అవని కిటికీలో నుంచి చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. పెద్దమ్మగారు భోజనం ఎలా ఉంది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అయినా మీకు తెలియని రుచి కాదులే అని చెప్పి అర్చన అంటూ ఉంటే, మాకు దానికి గొడవలు ఉన్నా కూడా ఏ మాట కామాటే చెప్పుకోవాలి, దాని వంట చాలా బాగుంటుంది అని చెప్పి వేదవతి అంటుంది. అవును అర్చన, మా అమ్మ చేతి వంట తరువాత అవని చేతి వంట చాలా బాగుంటుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే అవని కిటికీలో నుంచి ఇదంతా వింటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక వేదవతి శ్రీకర్ భోజనం చేయటం పూర్తవగానే అర్చన ప్లేట్లు తీసుకొని వెళ్తూ ఉంటుంది. దీని మనసు చాలా గొప్పది కదా శ్రీకర్ అని వేదవతి అంటూ ఉంటే అవునమ్మా అని చెప్పి శ్రీకర్ అంటాడు. అమ్మ అవనికి త్వరలోనే డబ్బులు తిరిగిచ్చేద్దాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అర్చన అవని గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది.
ఎలాగైతే ఏంటి, పెద్దమ్మ గారితో శ్రీకర్ సార్తో మీ చేతి వంట తినిపించాను అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అవునమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు నా చేతి వంట తినటమే కాదు, నన్ను తిట్టినందుకు బాధగా లేదు, నన్ను వాళ్ళు పొగిడినందుకు సంతోషంగా ఉంది అని అవని చెప్తూ ఉంటుంది. వాళ్ళు పస్తులు పడుకుంటున్నారని చెప్పి మంచి పని చేశావమ్మా అని చెప్పి అవని అంటూ ఉంటే, సరే అవని గారు నేను వెళ్తాను, పెద్దమ్మ గారు చూస్తే గొడవ అవుతుంది అని చెప్పి అర్చన అంటుంది. సరే అర్చన అని చెప్పి అవని అర్చనను దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకొని భయ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అవని పోస్టర్లు గుడి చుట్టూ అలాగే రోడ్డు మీద అంటిస్తూ ఉంటే పూజారి గారు అవనిని చూసి ఏం చేస్తున్నావమ్మా అవని అని చెప్పి అడుగుతూ ఉంటే, నా కూతురు జాడ తెలిసింది ఈవిడికి ఒక్కదానికే, ఈవిడిని పట్టుకుంటే నా కూతురు ఎక్కడ ఉందో తెలుస్తుంది, అందుకే ఈవిడను ఎక్కడ ఉన్నా కూడా తెలియజేయమని పోస్టర్లు అంటిస్తున్నాను పూజారి గారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే మంచి పని చేస్తున్నావమ్మా, నాకు కనిపించినా కూడా నేను చెప్తాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు ఇంకా చాలా పోస్టర్లు అంటించాలి అని చెప్పి అవని గుడిలోకి వెళ్తుంది. ఇక అప్పుడే అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మా నాన్నలను కలపాలని అర్చనగా మారి నేను నానమ్మతో కలిసి ఉంటున్నాను, కానీ అమ్మా నాన్నలకు నానమ్మకు మధ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయా కానీ తగ్గట్లేదు, ఇప్పుడు ఏం చేయమంటావు భవానీ అని చెప్పి అర్చన అమ్మవారిని అడుగుతూ ఉంటే అప్పుడు భవానీ ప్రత్యక్షమవుతుంది. అర్చన ఎలా ఉన్నావమ్మా అని భవానీ అడుగుతూ ఉంటే, బాగానే ఉన్నాను భవానీ, నేను ఆ అమ్మవారికి నా సమస్య చెప్పుకున్న ప్రతిసారి ఈ భవానీని నా కళ్ళెదురుగా ఆ అమ్మవారు ప్రత్యక్షం చేస్తుంది అని చెప్పి అర్చన అంటుంది. చెప్పమ్మా అర్చన, నీ సమస్య ఏంటి అని చెప్పి భవానీ అడుగుతూ ఉంటుంది. భవానీ, అమ్మా నాన్నలను కలపాలని ఆ ఇంట్లో అడుగు పెట్టాను. అక్షయ పుట్టినరోజు కల్లా అక్కడికి వస్తుందని అమ్మకు చెప్పాను, కానీ పుట్టినరోజు దగ్గర పడుతుందే కానీ సమస్య ఇప్పటి వరకు సాల్వ్ చేయలేకపోయాను. సమస్యను ఎలా పరిష్కరించాలో అర్థం కావట్లేదు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అమ్మ అర్చన, పుట్టినరోజు కల్లా నువ్వు అక్షయగా దానంతటా అదే మారిపోతావు అని చెప్పి భవానీ చెప్తూ ఉంటుంది. అంటే సమయం ఎంత విలువైందో నాకు తెలియజేశావు భవానీ, అయితే ఏదో ఒక పరిష్కారం చూపించి అమ్మా నాన్నలను కలుపుతాను, నాన్నమ్మకు అమ్మపై ఉన్న అపోహలన్నీ తొలగిపోయేలా చేస్తాను అని చెప్పి అర్చన భవానీతో చెప్తూ ఉంటుంది. ఇక భవానీ అర్చన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే అవని దూరం నుంచి చూస్తుంది. ఇక షాకింగ్గా అవని అర్చన దగ్గరకు వచ్చి, అర్చన ఇందాకల నుంచి చూస్తున్నాను, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకు నాలో నేనే మాట్లాడుకోవటం అలవాటని మీకు తెలుసు కదా అని చెప్పి అర్చన అంటుంది. అవును మీరు వచ్చి ఎంతసేపు అయింది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే 10 నిమిషాలు పైనే అయిందమ్మా అని చెప్పి అవని అంటుంది. అంటే నన్ను భవానీని అమ్మ చూసుంటుందా అని అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. కానీ అవనికి భవానీ కనిపించదు. అర్చన తనలో తానే మాట్లాడుకుంటున్నట్టు కనిపిస్తుంది. మీరేంటి అవని గారు ఇక్కడున్నారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నా కూతురు అక్షయ ఈ ఫోటోలో ఉన్న ఆవిడికి తెలుసు కదమ్మా, ఈ ఫోటోలో ఉన్న ఆవిడ నా కూతురు అక్షయ్ గురించి తెలియజేస్తుందని ఆవిడను వెతుకుతున్నాను, పోస్టర్లు వేసి అంతా కూడా అంటిస్తున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అర్చన, నీకు ఈవిడ తెలిస్తే గనక నాకు చెప్పు అని చెప్పి అవని అంటూ ఉంటే, ఆవిడ ఎవరో నాకు తెలుసు, కానీ ఆవిడ గురించి నీకు చెప్తే నేనే అక్షయ్నని తెలిసిపోతుందమ్మా అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ ఖచ్చితంగా అక్షయ పుట్టినరోజు కల్లా వస్తుంది అని చెప్పి అర్చన అవనితో చెప్తూ ఉంటే అవని అర్చనను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటుంది. ఆ అమ్మవారి దయతో నీ మాట పుణ్యాన నా కూతురు నా దగ్గరికి చేరాలి అని చెప్పి అవని అర్చనతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక, వసంత ఇద్దరు కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే పల్లెటూరు వాళ్ళు వచ్చి నమస్కారం అమ్మా, పెద్దమ్మగారు లేరా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీకు ఈ ఇంటి అడ్రస్ కూడా తెలిసిపోయిందా అని చెప్పి నిహారిక అంటుంది. అప్పుడే వేదవతి వాళ్ళు బయటికి వస్తారు. పల్లెటూరు వాళ్ళు వేదవతిని చూసి నమస్కారం వేదవతి గారు అని చెప్పి అంటూ ఉంటారు. నమస్కారం, మేము ఇక్కడున్నట్టు మీకెలా తెలిసింది అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. మీ ఇంటికి వెళ్ళాము, అక్కడ మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని తెలిసింది అని పల్లెటూరి వాళ్ళు చెప్తూ ఉంటే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోలేదు, మమ్మల్ని కోర్టు వాళ్ళు ఇల్లు ఖాళీ చేపించారు, వాళ్ళు జప్తు చేశారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటే అన్నీ వివరంగా వాళ్ళు అడిగారా నువ్వు చెప్తున్నావు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అయినా ఈ దగ్గరలో పండగలు జాతరలు ఏం లేవు కదా, మళ్ళెందుకు వచ్చారు, మొన్ననే కదా జాతర అయిపోయింది, పండుగ అయిపోయింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇంకెక్కడి పండగమ్మా, పల్లెటూరికి ఏం మంచి జరిగిందని పండుగ చేసుకోవాలి అని చెప్పి పల్లెటూరు వాళ్ళు అంటూ ఉంటారు. ఏం జరిగింది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఫ్యాక్టరీ వాళ్ళు మీ పొలాలు ఎలా అయితే లాక్కున్నారో మా పొలాలు కూడా అలానే లాక్కున్నారమ్మా, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫ్యాక్టరీ వాళ్ళు పొలాలు లాక్కొని ఇంటికి ఒకరికి ఉద్యోగం ఇస్తా అంటున్నారు. ఇంటికి ఒకరు ఉద్యోగం చేస్తే 10 మంది కూర్చొని తింటుంటే ఇల్లు ఎలా గడుస్తుందమ్మా అని చెప్పి పల్లెటూరి వాళ్ళు వేదవతి ముందు సమస్యను చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు ఏం సమస్య చెప్పినా కూడా తీర్చే పరిస్థితిలో నేను లేను. నా దగ్గర ఉన్న అమ్మవారు ఇప్పుడు అవని దగ్గరకు వెళ్ళిపోయింది, ముక్కు పుడక కూడా అవని దగ్గరే ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఆ రోజు అవనికి జైజైలు పలికారు కదా, మా అత్తయ్యకు అవమానం చేశారు కదా, అవనినే ఏ సమస్య వచ్చినా తీర్చమని కోరారు కదా, ఇప్పుడు అవని దగ్గరికే వెళ్ళి మీ సమస్యను చెప్పుకోండి తీరుస్తుంది అని చెప్పి నిహారిక అంటుంది. అలా కాదు పెద్దమ్మగారు అని చెప్పి పల్లెటూరి వాళ్ళు అంటూ ఉంటే వాళ్ళు చెప్పింది కరెక్టే, ఇప్పుడు మా పరిస్థితులే బాలేదు, మేము మీకు ఎలాంటి సహాయం చేయగలము, అవని దగ్గరకు వెళ్ళి మీ సమస్యను చెప్పుకోండి, అది మాత్రమే సాల్వ్ చేయగలదు అని చెప్పి వేదవతి అంటుంది. అదిగో ఆ ఎదురింట్లోనే అవని ఉంటుంది, వెళ్ళండి అని వేదవతి చెప్పడంతో పల్లెటూరు వాళ్ళు అవని ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటే అవని సుజాత అప్పుడే బయటికి వస్తూ ఉంటారు. నమస్కారం అవని గారు అని పల్లెటూరు వాళ్ళు చెప్తూ ఉంటే నమస్కారం, బాగున్నారా అని అవని అడుగుతూ ఉంటుంది. ఏం బాగులేమ్మా, పల్లెటూరు వాళ్ళ దగ్గర నుంచి పొలాలన్నీ కూడా ఫ్యాక్టరీ కట్టడం కోసమని లాక్కున్నారు. ఇప్పుడు పల్లెటూరు వాళ్ళకి ఎలాంటి ఆధారం లేకుండా పోయింది. కొంతమందికి డబ్బు ఆశ చూసి పొలాలు అమ్మితే మరికొంతమంది మాత్రం భయంతో ఫ్యాక్టరీ వాళ్ళకు పొలాలు ఇచ్చేశారమ్మా. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వేదవతి గారికి మా సమస్యను చెప్పుకుందామని వస్తే వాళ్ళేమో ఆ రోజు అవనికి జైజైలు పలికారు కదా, అవనికి ఆ రోజు హారతులు ఇచ్చారు కదా, అవనినే మీ సమస్యకు పరిష్కారం చూపించమని అడగండి అని చెప్పి మీ ఇంటికి పంపించారమ్మా అని పల్లెటూరి వాళ్ళు అవనికి చెప్తూ ఉంటారు. ఇప్పుడు సమస్యకు పరిష్కారం వేదవతి గారే తీర్చాలి, పదండి మీతో పాటు నేను కూడా వస్తాను, వేదవతి గారినే అడుగుదాం అని చెప్పి అవని పల్లెటూరు వాళ్ళని తీసుకుని వేదవతి ఇంటికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటే అదిగో ఆ అవని వచ్చి కేకలు వేస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు.
అరే, ఇది పల్లెటూరి వాళ్లకు సంబంధించిన సమస్య, అందరం సామరస్యంగా పరిష్కరించాలి అని చెప్పి ప్రసాదరావు అంటాడు. పదండి వెళ్దాం అని చెప్పి వేదవతి అంటుంది. వీళ్ళు సమస్యతో మీ ఇంటికి వస్తే ఎప్పుడు కూడా సమస్యను పరిష్కరించే మీరు ఈరోజు చేతులెత్తేస్తే వీళ్ళు ఏం చేస్తారండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. సమస్యకు పరిష్కారం చూపించే పరిస్థితి ఈరోజు నాకు లేదని నీకు తెలుసు కదా, అమ్మవారి ముక్కు పుడక నీ దగ్గరే ఉంది కదా, నేను ఎలా పరిష్కారం చూపించగలను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఆ రోజు అమ్మవారిని తీసుకెళ్ళమంటే వద్దని వదిలి వెళ్ళింది మీరే కదా అని చెప్పి అవని అంటుంది. ఆ తర్వాత 2 సార్లు తీసుకెళ్లాలని వస్తే మాయలు మంత్రాలు వేసి అమ్మవారు నాతో రాకుండా చేసింది మీరే కదా అని చెప్పి వేదవతి అంటుంది. ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం అవ్వాలంటే తాళపత్ర గ్రంథాల్లో రాసిన విధంగా అక్షయ రావాలి, అప్పుడే సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పి అర్చన అంటుంది. అవును, నా కూతురు అక్షయను మీ మనవరాలని ఒప్పుకోండి, అక్షయ అమ్మవారిని తీసుకొని ఇంట్లోకి వస్తుంది, సమస్యలన్నీ తొలగిపోతాయి అని చెప్పి అవని అంటుంది. ఇక చాలు ఆపు, ఎప్పటికీ నేను నీ కూతురు అక్షయను నా మనవరాలని ఒప్పుకోను, మా ఇంటి దగ్గర ఇలాంటి గొడవలు చెయ్యకండి, మీకు ఏవైనా సమస్యలు ఉంటే మీరే తీర్చుకోండి, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి వేదవతి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మ, వేదవతి గారి పరిస్థితి చూశారు కదా, అర్థమైంది కదా, ఇప్పుడు పల్లెటూరి ప్రజల సమస్యను ఎలా పరిష్కరిస్తారమ్మా అని చెప్పి పల్లెటూరి వాళ్ళు అవనిని అడుగుతూ ఉంటే అందరికీ మంచి జరుగుతుంది, ఆ అమ్మవారి దయతో మీరు వెళ్ళండి, మీ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తాను అని చెప్పి అవని అనటంతో పల్లెటూరి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అవనితో సుజాత ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఎలా చూపిస్తావు అవని అని చెప్పి అడుగుతూ ఉంటే, అక్క ఇప్పుడే సత్యకు ఫోన్ చేస్తాను అని చెప్పి అవని సత్యకు ఫోన్ చేస్తుంది. సత్య ఎలా ఉన్నావు అని అవని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నాను అవని, నువ్వెలా ఉన్నావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటే, నేను కూడా బాగానే ఉన్నాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నీకు కంపెనీ వాళ్ళు గెస్ట్ హౌస్ కారు ఇచ్చారంట కదా, నీ వర్క్ని మెచ్చుకొని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.